గుంటూరు సిటీ గోరంట్లలో నివసిస్తున్న శ్రీ లక్ష్మి అనే మహిళ తన ఆవేదనను ఎస్పీ కార్యాలయ గ్రీవెన్స్ వద్ద వ్యక్తం చేశారు. ఆరు సంవత్సరాల క్రితం పరిచయమైన వాసిరెడ్డి ప్రసన్న రాధిక తనతో స్నేహం పెంచుకుని విశ్వాసం సంపాదించి మొత్తం ఇరవై ఆరు లక్షలు తీసుకుందని ఆరోపించారు. డబ్బులు తిరిగి ఇవ్వమని అడిగితే రేపు మాపు అంటూ కాలం గడుపుతూనే వస్తుందని తెలిపారు. పైగా గట్టిగా నిలదీస్తే నాకు నాయకులు, పోలీసులు అందరూ తెలుసు, ఎవ్వరూ ఏం చేయలేరని బెదిరిస్తోందని శ్రీలక్ష్మి ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. అంతేకాకుండా రాధిక దగ్గర మరెంతో మంది బాధితులు ఉన్నారని, ఆమెపై నల్లపాడు, కొత్తపేట, ఆరండల్పేట పోలీస్ స్టేషన్లలో చెక్ బౌన్స్ కేసులు కూడా నమోదయ్యాయని తెలిపారు. ఈ కిలాడీ లేడీపై తగిన కఠిన చర్యలు తీసుకోవాలని, మరెవ్వరూ మోసపోకూడదని, తమతో పాటు మోసపోయిన కొందరితో కలిసి ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేసేందుకు వచ్చామని శ్రీలక్ష్మి స్పష్టం చేశారు.
అని బెదిరిస్తూ, ఇంకా పైన మీ ఏపరాలకు చెబుతాను, మీ కొడుకులకు చెబుతా, మీ కోడళ్ళకు చెబుతా, మీ కొడుకుల జీవితాలతో ఆడుకుంటా, మీ కోడళ్ళ జీవితాలతో ఆడుకుంటా అని బెదిరించడం. మేమందరం కలిసి మీడియాకు వద్దాం అనుకుంటే ఆ విషయం తెలిసి ఇంటింటికి వెళ్ళి ఎవరైతే మేము వద్దాం అనుకున్నామో ప్రతి ఇంటికి వెళ్ళి ఒకళ్ళ ఎవడి దగ్గరికి వెళ్ళి వాళ్ళ కార్పొరేటర్ దగ్గర పిలిపించి బెదిరించింది. వాళ్ళ తమ్ముడికి ఫోన్ చేసి మీ అక్క వెళ్ళిందంటే మాత్రం ఊరుకొని ప్రాణం తీస్తానని. అట్లా నన్ను కూడా మా తమ్ముడింటికి వెళ్ళి పోలీస్ స్టేషన్ పెడతాను, కేసులు పెడతాను, నాకు అచ్చెన్నాయుడు గారు తెలుసు, అచ్చెన్నాయుడు గారు నాకు మహిళా చైర్పర్సన్ పదవిస్తామన్నారు, ఆ నాకు స్టేట్ ఆఫీస్లో అందరూ తెలుసు, నేను అందరినీ కలిసి వచ్చాను, అందరితో మాట్లాడొచ్చాను, లోకేష్ బాబుకి మెసేజ్ పెట్టాను, మెయిల్ పెట్టాను లోకేష్ బాబుకి, అచ్చెన్నాయుడు గారికి, అందరికీ అని బెదిరిస్తుంది. మేము కూడా పెమ్మసాని గారి దగ్గరికి వెళ్ళాము, ఇట్లా అరాచకం చేస్తుందండి అని చెప్పాము. ప్రత్తిపాడు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాము, బూర్ల రామాంజనేయులు గారి దగ్గరికి వెళ్ళి విన్నవించుకున్నాము. అచ్చెన్నాయుడు గారికి ఫోన్ చేశాము.
ఆవిడ అవసరాల నిమిత్తం అందరితో లేడీస్తోనే టచ్లో ఉండి ఆమె అవసరాలను చెప్పి మా దగ్గర డబ్బులు తీసుకొని వెళ్తూ మా ఫ్యామిలీ నెంబర్తో పరిచయాలు పెంచుకొని ఫ్యామిలీలో బాగా డిస్టర్బ్ చేస్తూ చాలా మంది దగ్గర బంగారం తాకట్లు పెట్టి డబ్బులు తీసుకొని తన అవసరాల నిమిత్తం మీ మీద కాల్మనీ కేసులు పెడతాను, మీ ఫ్యామిలీలో అసభ్యంగా మా గురించి పలు చోట్ల అసభ్యంగా మాట్లాడిందండి. గోల్డ్ తీసుకొని నేను పెళ్లికి వెళ్తున్నానని తీసుకొని అమ్మేసుకుంటుందండి. గట్టిగా మనం గట్టిగా అడిగితే అవి కొని మనకి ఇచ్చిద్దండి. ఆ తర్వాత పది మందికి చెప్తామని ముందుగానే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి మన గురించి బ్యాడ్గా చెబుతూ మమ్మల్ని అన్ని చోట్ల ఫోన్లు చేసి బెదిరిస్తూ వాళ్ళని కాల్మనీ కేసులు పెడతాను, నాకు రూపాయి ఆశించి ఇచ్చారు, వాళ్ళు నాకు వర్క్నే ఇచ్చారు, మమ్మల్ని నానా రకాలుగా దుర్భాషలు ఆడుతూ మీరు ఎక్కడికైనా వెళ్తే మిమ్మల్ని ఎస్టీ ఎస్టీ కేసులు పెడతానని పార్టీ నాయకుల పేర్లు చెప్పుకుంటూ మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తుందండి. ఆవిడ నుంచి ఆ కిలాడి లేడీ నుంచి మాలాంటి అభాగ్యులు ఒక నలభై మంది ఉన్నామండి. మొత్తం కూడా ఇంటింటికి వెళ్ళి రాత్రి మొత్తం మైండ్ సెట్లు మార్చేసిందండి. మేము ధైర్యంగా ఒక ఆరుగురు మాత్రం బయటకు రాగలిగామండి. ఆవిడ నుంచి మాకు రక్షణ కల్పించి మాకు తగు న్యాయం చేసి ఇంకెవరికి మాలాగా జరగకూడదని మీడియా మిత్రులు మేము హృదయపూర్వకంగా కోరుకుంటున్నాం.
ఫ్యామిలీలో గొడవలు పెడతారు.